Hi friends, welcome to my channel. Hindu మతంలో చాలా ముఖ్యమైన రోజుల్లో shani trayodashi కూడా ఒకటి. అంటే శనివారం రోజున త్రయోదశి తిథి వస్తే ఆ రోజుని shani trayodashi అని అంటారు. శనివారం శనీశ్వరుడికి విష్ణువుకి ఇష్టమైన రోజు. అయితే త్రయోదశి తిథి శివుడికి ఇష్టమైన తిథి. డిసెంబర్ ఇరవై ఎనిమిది shani trayodashi. ఆ రోజున శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలని పండితులు చెబుతున్నారు. నువ్వులు దానం చేయాలి. హిందువులు శని త్రయోదశిని శని ప్రదోషం అని అంటారు. శనివారం త్రయోదశి తిథి ఉన్న రోజు శని త్రయోదశిగా పరిగణిస్తారు. ఆ రోజు శని భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఆ రోజున శివాలయంలో శని భగవానుడికి పూజిస్తే కష్టాలు తీరుతాయని పండితులు చెబుతున్నారు. శని త్రయోదశిని శివుడు, పార్వతీదేవి, శని భగవంతుని ఆరాధనకు అంకితం చేయబడింది. ఆ రోజున శని భగవానుడిని ఆరాధిస్తే శని ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనం పొందుతారు. శనిదోష ప్రభావం తగ్గుతుందని పురాణాలు చెబుతున్నాయి. shani trayodashi పూజా విధానం. shani trayodashi రోజున బ్రహ్మముహూర్త సమయానికి నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజా మందిరంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి శని భగవానుడిని ఆరాధించి పూజించాలి. శని భగవానుడితో పాటు శివపార్వతులకు కూడా అర్చన చేయాలి. ఉపవాస దీక్షను పాటించాలి. shani trayodashi రోజున శివాలయంలో నవగ్రహాలు దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి శని భగవానుడికి తైలాభిషేకం చేయాలి. తరువాత తమలపాకులో నువ్వులు బెల్లంతో తయారు చేసిన పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. ఆ తరువాత స్నానం చేసి మరలా శివాలయంలో శివుడికి గాని ఆంజనేయ స్వామికి గాని పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. శనిదేవుని వాహనం కాకి కాబట్టి కాకికి ఆహారాన్ని పెడితే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. నల్లచీమలు తిరిగే ప్రదేశంలో పంచదారను చల్లండి. ఆ తర్వాత రావి చెట్టు దగ్గర దీపారాధన చేస్తే ఎంతో ప్రయోజనం ఉంటుంది. శని భగవానుడి భార్య జ్యేష్ఠదేవి రావి చెట్టు మొదట్లో నివసిస్తుంది. shani trayodashi రోజున రావి చెట్టుకి పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేస్తే శని దోషం తొలగిపోతుంది. మనం ఎప్పుడూ కూడా శని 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 అని పిలిచి భయపడనక్కర్లేదు. నిజానికి ఆయన నామం శనైశ్చరుడు. ఈశ్వర శబ్దం ఎక్కడైతే ఉందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. ఈశ్వరుడు అనే శబ్దం రావడం చేత ఈ శనైశ్వరుడు కూడా శివుడిలాగా వెంకటేశ్వరుడిలాగా మనల్ని అనుగ్రహిస్తాడు. కనుక ఎటువంటి భయాలకు పోకుండా ముక్కోటి దేవతలలో ఒకరైన శనైశ్వరుడిని త్రికరణ శుద్ధిగా పూజిస్తే అంతా శుభమే. శని అని, ఏలనాటి శని అని ఎవరైనా చెబితే భయపడకండి. చక్కగా శనిదేవుని స్మరించండి చాలు. ఆయనే అన్ని సమస్యల నుండి బయటపడేస్తాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.